Airports Authority of India A I, సరిహద్దు రక్షణ దళం B S F మరియు ఇండియన్ నేవీలలో వివిధ ఉద్యోగ ఖాళీలకు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో junior executive, junior assistant, senior assistant పోస్టుల కింద మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఆరు ఖాళీలు ఉన్నాయి. వీటిలో దరఖాస్తు చేసుకోవడానికి సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా డిప్లొమా అర్హత అవసరం. అదేవిధంగా సరిహద్దు రక్షణ దళంలో కానిస్టేబుల్, జనరల్ డ్యూటీ పోస్టుల కోసం మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఖాళీలను ప్రకటించారు. దీనికి పదో తరగతి లేదా IT అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఇండియన్ నేవీలో Short Service Commission S S C officer పోస్టులకు రెండు వందల అరవై ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు బి టెక్, బి ఎస్సి లేదా ఎం బి ఏ వంటి అర్హతలు ఉన్నవారు దరఖాస్తు చేయవచ్చు. ఇవి కాకుండా విద్యారంగానికి సంబంధించిన మరో మూడు ముఖ్యమైన నోటిఫికేషన్లు కూడా వెలువడ్డాయి. Prime Minister Young Achievers Scholarship Award Scheme for Vibrant India P M Y A S A S V I కోసం తొమ్మిదో మరియు పదకొండో తరగతి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా జరుగుతుంది. అలాగే మాస్టర్స్ కోర్సులలో ప్రవేశం కోసం నిర్వహించే Joint Admission Test for Masters JAM రెండు వేల ఇరవై ఆరు కు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పరీక్ష ద్వారా సైన్స్ మరియు టెక్నాలజీ విభాగాలలో గ్రాడ్యుయేషన్ చేసిన విద్యార్థులు పీజీ కోర్సులలో చేరవచ్చు. మరోవైపు Engineering Graduate Aptitude Test in Engineering GATE రెండు వేల ఇరవై ఆరు కు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభం కానున్నాయి. దీనికి B Tech, B Arch, M S C వంటి విద్యార్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. వీటితో పాటు విద్యార్థులలో ప్రాచీన భారతీయ జ్ఞాన వ్యవస్థల ఐకేఎస్ పట్ల అవగాహన పెంచడం కోసం డిగ్రీ కోర్సులలో ప్రాచీన భారతీయ బీజగణితాన్ని చేర్చాలని నిర్ణయించారు. ఈ అన్ని నోటిఫికేషన్ల పూర్తి వివరాలు మరియు దరఖాస్తు విధానం ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి.